పేరు వాస గారు ఏం జరిగిందో చెప్పండి వంటలు తీసానండి వంట తీస్తే వంట పని పూర్తయిన తర్వాత తాళాలు పెట్టడాకని వచ్చి నా అమ్మ షటర్గా అటాక్ చేశాడు చిన్న కిచెన్లో పనిచేసింది అటాక్ చేసి నన్ను చక్కగా గాయపరిచి అతని చేతులు ఉన్న తీసుకుని నేను

ఆ ముతయి నాపై పోసేసి నా దశకలో ఉన్న హ్యామర్ అంటాను కదా హ్యామర్ తీసుకుని నాపై అటాక్ చేసి నేను గింజుకునేటప్పుడు నా చేతిలో ఉన్న తాళాలు లాక్కుని గేట్ తీసుకున్నాడు కొట్టేసి దాని మీద నేను కొద్దిగా మహిళగా ఉన్నాను తాళాలు ఆ చేతిలో లాగేసుకుని గేట్ తీసుకుని వెళ్ళిపోయాడు అదే సందర్భంలో ఆడుతూ ఉన్న కిచెన్ నుంచి హెల్ప్ చేసిన ముద్దాయి కూడా

అప్పుడు డ్యూటీలో ఎంతమంది ఉన్నారండి డ్యూటీలో నాలుగు నలుగురు ఘాటు సూపర్ రెడ్డి గారు నేను ఒక వాటర్ గారు ఉన్నామండి వాటర్ గారిని బయటకు పంపించాను బీచ్కి తీసి అంటే ఇప్పుడు అక్కడ హ్యామరును బ్లడ్ స్టెయిన్స్ ఎక్కడ ఉన్నాయంటే రూమ్లో ఉన్నాయి కదా అక్కడికి రావాలంటే తెచ్చి అక్కడ చేతిలో ఉన్న సుత్తిని తీసుకుంటూ గింజుకుంటూ నేను సూపర్ రెడ్డి గారు ఉన్నారు కదా అని సోఫర్ గారి గారు తిరిగిన రూమ్కి నేను లాక్కుపోయాను లాక్కుపోయి తన్నితే అప్పుడు వీరి ఇది ఫస్ట్ ఆ ఆవరణలో జరిగిందా తర్వాత మీరు ముందు మెయిన్ గేట్లో జరిగిందండి ఓకే అసలు ఫ్యాన్ ఊరి పడిపోయిందా అన్నట్టుగా ఉన్నది కానీ నాకు దెబ్బ తగులుతున్నట్టు లేదు ఫస్ట్ గట్టిగా అటాక్ చేసాడు అంటే అనుకోవాలి చోట తగలలేదు కాబట్టి సరిపోయింది కానీ లేకపోతే చనిపోయింది అటాక్ చేశాక ఇంకా స్టాఫ్ ఉన్నారు కదండి అది తీసి తాళాలు తీసి వచ్చేటప్పటికే టైం అయిపోతుంది షార్ట్లో చేసా 啊，就是他，就是他。